హలో అందరికీ, ఈరోజు అయితే నేను కరివేపాకు కారం పొడి చేశానండి. ఇది చాలా బాగుంటుంది. అండ్ చిక్కుడుకాయ కూర అయితే చేశాను. నాకు జలుబు, దగ్గు ఇంకా జ్వరం అన్నమాట. జలుబు అయితే అసలు దారుణంగా ఉంది. ఇక ఈ టైంలో కరివేపాకు కారం పొడి అయితే బాగుంటుందని చెప్పేసి మొన్న మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, వాళ్ళకు పెద్ద పెద్ద రెండు చెట్లు ఉన్నాయన్నమాట. కరివేపాకు అయితే తెంపుకొచ్చిన, చాలా తెంపించిండు మా బాబాయ్. ఇక అవైతే నేను పచ్చడి ప్రాసెస్ అయితే చెప్తాను. క్వాంటిటీ అయితే నేను కరెక్ట్గా చెప్పలేనండి, ఎందుకంటే నేను బస్తెడు కరివేపాకులు తెచ్చిన. సో నేనైతే ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఏమో పచ్చి ధనియాలు, రెండు స్పూన్లేమో జీలకర్ర, ఇంకా ఒక కప్పు ఏమో శనగపప్పు అన్నమాట. ఇవి నాలుగు మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్లో చేసుకోవచ్చు, లేకుంటే ఉట్టిగైనా రోస్ట్ చేసుకోవచ్చు. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా రోస్ట్ అయిపోయినాక వీటిని పక్కకు ఉంచేసి కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో ఎండుమిర్చి అయితే మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగినాక ఇక అదే ఆయిల్లో కరివేపాకు ఉంటుంది కదండి, మంచిగా కరివేపాకుని ఏంటంటే నేను ముందు రోజు మంచిగా కడిగిన, కడిగి ఒక రోజు మొత్తం ఆరబెట్టిన ఫ్యాన్ కింద ఇంట్లోనే, బయట అయితే గాలికి ఎగిరిపోతుంది కదా. ఆర ఆరబెట్టినాక ఆ కరివేపాకును మంచిగా ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. ఇక వీటిలో కొంచెం ఎల్లిపాయ కలిపేసి ఇక రుబ్బుకోవడమేనండి. తగినంత ఉప్పు వేసుకొని. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఎంత బాగా నచ్చిందో అసలు. వేడి వేడి అన్నంలో తింటా అంటే కడుపులోకి పోతుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. మస్తు అంటే మస్తు ఈజీ ప్రాసెస్. అండ్ దీంట్లో కొంచెం కూడా ఆయిల్ అంత కలవలేదు, కొంచెమే అన్నమాట ఆయిల్. మీరైతే ట్రై చేయండి. వీడియో ఎట్లా ఉందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి.